ఇక్కడ భక్తులు కాలినడకను కూడా వస్తున్నారండి. చూస్తున్నారు కదా మీరు, తిరుమల వైబ్స్ ఉన్నాయి. యాక్చువల్గా నేను ఏ గుడి గురించి చెప్తున్నానని అనుకుంటున్నారా? నేను స్వర్ణగిరి గురించే చెప్తున్నానండి. మనకు అక్కడ చూసినవన్నీ చాలా వరకు చూస్తే ఇవన్నీ మనం తిరుమలలో చూస్తాం కదా నార్మల్గా అన్న ఫీలింగ్ ఉంటుంది. అంటే కంపేర్ చేస్తున్నానని వేరుగా అనుకోవద్దు, బట్ నాకు ఆ వైబ్ వచ్చింది అని అయితే చెప్తున్నాను. అన్నిటికన్నా ఈ ఆంజనేయ స్వామి వారి స్టాచ్యూ అయితే చాలా బాగుందండి. అంటే చూడ్డానికైనా మనం దండం పెట్టుకోవడానికి అన్ని విధాలా కూడా. సో టెంపుల్ నైట్ అయితే ఇలా కలర్ఫుల్గా డెకరేట్ చేస్తున్నారు. హైలైట్ అయితే కోనేరు, నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఎవరైనా చూడకపోతే చూస్తారు అని చెప్పి. ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ ఉందండి, అందులో నటరాజ స్వామి వారు ఉన్నారు. శ్రీకర్ అయితే చాలా ఎక్సైట్మెంట్తో చూస్తున్నాడు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు ఇక్కడ, అలాగే వరాహస్వామి వారు కూడా ఉన్నారనమాట. మనం టైం స్పెండ్ చేయగలగాలి కానీ చాలా టైం స్పెండ్ చేయొచ్చు. సాటర్డేస్ అయితే కొంచెం బిజీగా ఉంటుందంట, రిమైనింగ్ డేస్ నార్మల్గానే ఉంటుందంట. వీడియో నచ్చితే